గాజు గ్లాసు గుర్తుపై ఓటేద్దాం, శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని గెలిపిద్దాం, తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం.
ఉరుముతోంది హక్కుగళం, సామాన్యుడి నిశ్శబ్దం బద్దలైతే మహోద్యమం. జనసేనొక పోరాటం, మార్పు కొరకు ఆరాటం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
పవన్ కళ్యాణ్కి చిరంజీవి ఎలాగో మనోహర్ అలాగేనని పేర్కొన్నారు జనసేన స్టార్ క్యాంపైనర్ హైపర్ ఆది. తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాదెండ్ల మనోహర్తో కలిసి పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ ఓటమి చెందిన ఆయననే అంటిపెట్టుకుని ఆయనతో పాటు ప్రయాణిస్తున్న నిజాయితీ గల వ్యక్తి మనోహర్ అని కొనియాడారు. ఉమ్మడి రాష్ట్రంలో స్పీకర్గా నాదెండ్ల మనోహర్ చేసిన విధానం నేటికి ప్రజలు మర్చిపోలేదని, అలాంటి మనోహర్ ఏ పార్టీలోకి వెళ్ళినా మంచి స్థానమే ఇస్తారని, కానీ పవన్ కళ్యాణ్ నిజాయితీకి మెచ్చి ఆయనతో మనోహర్ ప్రయాణిస్తున్నారని అన్నారు. చదువుకున్న వ్యక్తి ఎమ్మెల్యే అయితే నియోజకవర్గం ఎంత అభివృద్ధి చెందుతుందో మనోహర్ని చూస్తే తెలుస్తుందన్నారు. ఇక తెనాలి నియోజకవర్గంలో ఆయన చేసిన అభివృద్ధి తప్ప ప్రస్తుతం ఎక్కడ అభివృద్ధి కనిపించటం లేదన్నారు. తెనాలి విజయవాడ రహదారిని తనదైన స్టైల్లో విమర్శించారు హైపర్ ఆది. గర్భవతులకు డెలివరీ ఈ రోడ్లపైన ప్రయాణిస్తే జరిగిపోతుందని, అంత దారుణంగా రోడ్డు ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ విజయం సాధించబోతున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ గ్లాస్ గుర్తుపైన ఓటు వేసి తెనాలి అభివృద్ధిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు హైపర్ ఆది.
అందరికీ హాయ్ అండి. ఈరోజు ఆ, తెనాలి నియోజకవర్గంలో మనోహర్ గారికి క్యాంపెయినింగ్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ తెనాలి నియోజకవర్గంలో మనోహర్ గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ తెనాలిలో స్టిల్ ఇప్పటికీ నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే అభివృద్ధి చేశారో, ఆయన ఆయన పరిపాలించే టైంలో, ఆయన ఇక్కడ ఈ తెనాలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేసిన టైంలో ఏదైతే అభివృద్ధి చేశారో ఆ అభివృద్ధి ఉంది తప్ప ఆ తర్వాత ఇక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి అందరూ కూడా ఈసారి కూటమి తరపున నిలబడ్డ మనోహర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. నాకు తెలిసి ఈ సరౌండింగ్స్లో ఈసారి తెనాలిలోనే హైయెస్ట్ మెజార్టీ రాబోతుంది అన్నది తెలుస్తుంది. Thank you. మీరు ఏదైనా అడిగితే
మనోహర్ గారితో మీకు ఎన్నాటి నుంచి పరిచయం?
మనోహర్ గారు ఆల్మోస్ట్ మేము జనసేన పార్టీ అనేది ఆవిర్భావం జరిగినప్పటి నుంచి కూడా, ఎప్పుడైతే మనోహర్ గారు ఇందులో వచ్చారో అప్పటి నుంచి కూడా మనోహర్ గారితో పరిచయం ఉంది. ఈవెన్ నేను టూ థౌజండ్ నైన్టీన్లో కూడా తెనాలి ప్రచారం చేయడానికి రావడం జరిగింది. అలాగే తర్వాత ఎన్నో మీటింగ్స్, రణస్థలం మీటింగ్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు కూడా సార్ని కలవడం జరిగింది.
మరి మనోహర్ గారిని గెలిపించుకుంటే ఏ విధంగా వర్క్ చేస్తారు మీరు చెప్పండి.
మనోహర్ గారు ఇప్పటికీ మనకి అసెంబ్లీలో ఒక స్పీకర్ అంటే ఎప్పటికీ గుర్తుండిపోయే స్పీకర్ మనోహర్ గారు. ఎందుకంటే సభని అటు అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఈక్వల్ వాల్యూ ఇస్తూ నడపగలిగిన ఒకే ఒక స్పీకర్ మన మనోహర్ గారు. మీరు మిగతా నెక్స్ట్ వచ్చిన స్పీకర్స్ని మీరు చూస్తే వన్ సైడెడ్గా ఉండేది. ఓన్లీ ప్రతిపక్షాన్ని అసలు పట్టించుకోకుండా, వాళ్ళ చెప్పేది వినకుండా, లేకపోతే స్పీకర్ కూడా ఒక ఏదో బూతులు మాట్లాడే స్థాయిలో ఈ అసెంబ్లీలు నడుస్తున్నాయి అన్నమాట. కాబట్టి మనం ఎప్పటికీ స్టిల్ ఇంకా ఒక మంచి స్పీకర్ అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది మనోహర్ గారు. మరి అలాంటి వ్యక్తిని గెలిపించుకుంటే ఇక్కడ అంటే నియోజకవర్గం ఒక చదువుకున్న వ్యక్తి గెలిస్తే ఎంత అభివృద్ధి చెందుతుంది అనేది మనం ఆలోచించాలన్నమాట. అది ఈసారి అందరికీ అది వచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ కూటమిని గెలిపించడానికి నేను ఇందాక ఎయిర్పోర్ట్ నుంచి వస్తుంటే ఈ రోడ్లు చాలా ఇదైంది సార్. అంటే పొరపాటున ఒక ప్రెగ్నెంట్ లేడీ కనుక ఆటోలో ఆవిడ ఈ రోడ్ల మీద ప్రయాణిస్తే హాస్పిటల్కి వెళ్ళకముందే ప్రసవం అయ్యిద్ది ఆటోలో, అలా ఉన్నాయి రోడ్లు. కాబట్టి ఇలాంటి రోడ్లు మారాలన్నా లేకపోతే తెనాలిలో అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలన్నా కూడా మనోహర్ గారు లాంటి వ్యక్తి ఖచ్చితంగా గెలవాలి. అది ఈసారి జనాలు దానికి రెడీగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఆటోమేటిక్గా ముందే చెప్పేస్తున్నారు, మీరు రానక్కర్లేదండి, ఈసారి కూటమిని గెలిపించడానికే సిద్ధంగా ఉన్నారని. ఏ నియోజకవర్గానికి వెళ్ళినా ఆ ప్రభుత్వ వ్యతిరేకత అంత ఉందన్నమాట.
ఇప్పుడు మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మరి వన్ టూగా ఉన్నారు. వీళ్ళిద్దరు మైత్రి వల్ల రేపు పొద్దున మనోహర్ గారు ఏ పరిస్థితికి ఇక్కడ గెలిస్తే అంటారు?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు ఎలాగో మనోహర్ గారు అలాగండి. ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది.
ఆల్మోస్ట్ ఒక ఆ చిరంజీవి గారిని ఎంతైతే గౌరవిస్తారో, ఎంతైతే అన్నయ్యలాగా ప్రేమిస్తారో మనోహర్ గారిని కూడా అలాగే చూస్తారు పవన్ కళ్యాణ్ గారు. అంటే ఒకవేళ ఇప్పుడు మనోహర్ గారు కనుక ఆయన అనుకుంటే ఏ పార్టీకి వెళ్ళినా కానీ ఆయనకు ఒక గొప్ప స్థానం ఇచ్చి కూర్చోబెడతారు. కానీ ఒక నిజాయితీ గల వ్యక్తితోనే పనిచేయాలని ఆయన కూడా నిశ్చయించుకున్నారంటే ఆయన ఎంత ఎంత నిజాయితీగా ఉన్నారనేది మనం ఆలోచించాలన్నమాట. అంటే ఒక ఒక పార్టీ నడిపే నాయకుడు రెండు చోట్ల ఓడిపోతే మ్యాక్సిమం పక్కనున్న వాళ్ళంతా వేరే ఎతకడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ అలా ఏం ఒక జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం నిరంతరం కృషి చేస్తున్న ఏకైక నాయకుడు మన మనోహర్ గారు. ఆయన ఒకవేళ ఆయన చెప్పిన మాటే ఓడిపోతే గెలిస్తే మీతో పనిచేస్తానండి, ఓడిపోతే ఇంకా ఎక్కువ పనిచేస్తానండి అని చెప్పిన ఒకే ఒక వ్యక్తి మనోహర్ గారు. అందరికంటే ప్రథమ స్థానం జనసేనలో కళ్యాణ్ గారు ఎప్పుడు మనోహర్ గారికి ఇస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే అంత నిజాయితీగా అసలు నిలబడ్డ వ్యక్తి అనమాట. ఓడిపోయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి వెంట ఎక్కువ నిలబడ్డ వ్యక్తి మనోహర్ గారు.
అందరికి నమస్కారం. మనస్ఫూర్తిగా హైపర్ ఆది గారు జనసేన పార్టీ ప్రచారం కోసం అనేక నియోజకవర్గాల్లో ఈ ఎండల్లో కూడా ప్రచారం చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని, ఆయన సిద్ధాంతాల్ని నమ్ముకుని యువతని ఒక మంచి ఆదర్శవంతంగా మార్చే దిశలో పనిచేస్తున్నప్పుడు హైపర్ ఆది గారు కూడా చాలా మనస్ఫూర్తితోటి ఆ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేసే విధంగా ఎప్పటి నుంచో పార్టీ కోసం కృషి చేస్తూ ఉన్నారు. ఒక యూత్ ఐకాన్గా జనసేన పార్టీలో కూడా యువతకు సంబంధించి అనేక కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం, పవన్ కళ్యాణ్ గారు వేసే ప్రతి అడుగులో కూడా మేమందరం ఆలోచించేది మన భవిష్యత్తు కోసమే. వ్యక్తిగతంగా మాకు పదవుల కోసమో లేకపోతే ఇంకేదో గుర్తింపు కోసమే కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఆయన కూడా సాధించుకున్నారు లైఫ్లో. మా కంట్రిబ్యూషన్ ఏంటి సొసైటీకి అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా కంట్రిబ్యూట్ చేసి ముందుకెళ్తున్నారు, ఆ స్ఫూర్తిని నిలబెట్టడానికి కోసం ప్రతి ఒక్కరిలోనూ ఆ భావన తీసుకొచ్చే విధంగా కొన్ని అవుట్ ఆఫ్ the box కొత్త కొత్త ఆలోచనలు తీసుకొచ్చి ప్రజల్లో మరింత చైతన్యం పెంచే విధంగా, ఈ రాష్ట్రానికి తద్వారా మేలు జరిగే విధంగా పనిచేసే వ్యక్తుల్లో మన హైపర్ ఆది గారు. గత ఎన్నికల్లో కూడా ఆయన వచ్చి ప్రచారం చేశారు. మరొకసారి తెనాలికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుతూ, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, మా జన సైనికులు ఆయన ఎంతో ఆదరిస్తారు. చాలా అద్భుతంగా ఈరోజు సాయంత్రం ఆయన ఎన్నికల ప్రచారం నాలుగు గ్రామాలు, ఐదు గ్రామాలకి పరిమితం చేసే విధంగా ఏర్పాటు చేశాం. ఎందుకంటే సమయం తక్కువ ఉంది కాబట్టి ఐదు గ్రామాల్లో కూడా ఆయనకి మంచి ఆదరణ దక్కాలని, తద్వారా ప్రజలు ఒక మంచి నిర్ణయానికి ఏదైతే దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారో దాన్ని నాలుగు రోజులు కూడా చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ నిలబడి ఓటేసి ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే దారి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారో దాన్ని ప్రతి ఒక్కరు కూడా నిలబెట్టుకోమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.